ఆపరేషన్ సింధూర్లో జరిగినటువంటి దాడి భారతదేశం చెప్పేదానికంటే శత్రువే చెబితే ఎలా ఉంటది? ఇప్పుడు అదే జరుగుతుంది. పాకిస్తాన్లో ఆపరేషన్ సింధూర్ జరిగిన తర్వాత పాకిస్తాన్ రక్షణ మంత్రి ఆసిఫ్ ఖవాజా గత 3 దశాబ్దాలుగా మేము పాశ్చాత్య దేశాల కోసం ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నాం, అందుకే మాకు ఆపరేషన్ సింధూర్లో గట్టి దెబ్బలు తగిలాయి ఒప్పుకున్నాడు కదా. ఈ మధ్య పాకిస్తాన్కి చెందినటువంటి అధ్యక్షుడు ఆసిఫ్ అలీ జర్దారీ కూడా ఆపరేషన్ సింధూర్లో భారత్ మమ్మల్ని గట్టిగానే దెబ్బ కొట్టింది, మా ఎయిర్ బేస్లు పగిలిపోయాయి, ఉగ్రస్థావరాలు కూలిపోయాయి అని ఒప్పుకున్నాడు. ఇప్పుడు పాకిస్తాన్ ఉప ప్రధాని విదేశాంగ మంత్రి ఇషాక్ దార్ అయితే మేము భారతదేశానికి చెందినటువంటి డ్రోన్లను గట్టిగానే అడ్డుకున్నాం, చాలా విజయవంతంగా అడ్డుకున్నాం, కానీ 79 డ్రోన్లు అడ్డుకుంటే 80వ డ్రోన్ వచ్చి నూర్ఖాన్ ఎయిర్ బేస్ మీద పడింది. నూర్ఖాన్ ఎయిర్ బేస్ దెబ్బతినడమే కాకుండా సిబ్బందికి కూడా విపరీతమైనటువంటి గాయాలయ్యాయి, మేము ఒప్పుకుంటున్నాము. కానీ మీరు మా 79 డ్రోన్లు అడ్డుకున్నాం కదా, దాన్ని కూడా గుర్తించాలి అన్న విధంగా మాట్లాడుతున్నాడు. అంటే వాళ్ళు 79 అడ్డుకున్నారనే దాని మీద గొప్పగా విజయంగా చెప్పుకుంటున్నాడు, కానీ ఇక్కడ అతను ఓటమిని ఒప్పుకున్నాడు. మొత్తం వీళ్ళందరూ ఆపరేషన్ సింధూర్ దెబ్బ ఏంటనేది రుచి చూశారు. అదే ఈరోజు బయట చెప్తున్నారు అందరూ. అంటే వాళ్ళు ఏదో గొప్పగా మేము దీన్ని అడ్డుకున్నామని చెప్పడంలోనే వాళ్ళ ఓటమి, వాళ్ళు ఏ విధంగా ఓడిపోయారు అనేది వాళ్ళే చెప్తున్నారు. ఇక ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ వాదులు బయట దేశాలు పక్కన పెట్టండి, ఇక్కడ ఉన్న మన దేశంలో ఉన్నటువంటి రాహుల్ గాంధీ దీని గురించి ఏం చెప్తాడో మరి మనకి మొన్న ఆసిఫ్ అలీ జర్దారి అధ్యక్షుడు చెప్పినప్పుడు కూడా ఇదే అన్న, రాహుల్ గాంధీ దీని గురించి మాట్లాడ్డు, జాతీయ మీడియాలో వచ్చినప్పుడు కూడా దీని గురించి మాట్లాడలేదు. మరి ఎవడో ట్రంప్ ఏదో మాట్లాడాడంటే దానికి సమాధానం చెప్పండి, దానికి సమాధానం చెప్పండి అన్నాడు. ఎన్నిసార్లు సమాధానం చెప్తారా భయ్? మహా అయితే ఒక 3 సార్లు 4 సార్లు. వాడంటే కుక్కలా కరుగుతున్నాడు కదా అని అరుస్తున్న ప్రతిసారి ఎవడో సమాధానం చెప్పడు. కుక్క కరిసింది కదని మళ్ళీ మనం కరవడము మూర్ఖత్వమే, అలాగే అది అరిసింది కదా అని మన అరవడము కూడా మూర్ఖత్వమే. ఒక దెబ్బ కొడతాం అంతే, అది ఎవడైనా తెలుసుకుంటాడు. కానీ వాడు అరిసినప్పుడల్లా వాడు మురిగినప్పుడల్లా సమాధానాలు ఎవడైనా చెప్తాడా? ప్రధానికి ఇంకేం పని ఉండదా? రక్షణ మంత్రులకి ఇంకేం పని ఉండదా? వాడు అరిసినప్పుడల్లా మీటింగులు పెట్టుకొని చెప్తా ఉంటారా? ఆ మాత్రం బుద్ధి జ్ఞానం లేదా? 60 సంవత్సరాలు పరిపాలించారు కదా మీరు, చెప్పుకుంటూ ఉన్నారా దేశాన్ని తాకట్టు పెట్టేసి? ట్రంప్ ప్రతిదానికి ఏదో ఒకటి అంటే ఉంటాడు, దానికి సమాధానాలు ఎవడు చెప్తాడు? ఒకసారి 2 సార్లు చెప్తారు అంతే. మరి ఇప్పుడు వీళ్ళు అంటున్నారు కదా పాకిస్తాన్లో మేము ఓడిపోయాం, మాకు గట్టిగానే దెబ్బలు తగిలాయని, దీని గురించి మాట్లాడవు నువ్వు. పాకిస్తాన్ ఓడిపోయిందంటే నీకు జీర్ణించుకోలేరు మీరు.